నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు లెవెన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Honda C R V two thousand nineteen October manufacturing, November registration, రెండు వేల ముప్పై నాలుగు నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. హర్యానాలో ఒక పోలీస్ ఆఫీసర్ బండి ఒక డీలర్ దగ్గరికి అమ్మకానికి వచ్చింది. వాళ్ళు డీలర్ ఆల్రెడీ తీసుకున్నాడు. మన దగ్గరికి యూట్యూబ్లో వీడియో పెట్టమంటే నేను పెడుతున్నా. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ముంగట టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. బండికి పది ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. Push button, cruise control, voice commanding, auto climate control A C. Honda C R V one point six auto nine nine auto అంటే ఆటోమేటిక్లా ఆల్ వీల్ డ్రైవ్. ఇది వైట్ కలర్ డీజిల్ బండి. ఇందులో డీజిల్ బండి కావాలంటే ఆర్డర్ ఇచ్చి తెచ్చుకోవాలి. సెవెన్ సీటర్ బండి ఇది. వెనకాల సీట్లు వద్దనుకుంటే ఫోల్డ్ చేసుకోవచ్చు. మధ్యలో పిల్లర్ తప్ప లాస్ట్ పిల్లర్ వరకు అటు మూడు ఇటు మూడు ఆరు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. డ్రైవర్ సీట్లో ఒకటి ఉంది, కో డ్రైవర్ సీట్లో ఒకటి ఉంది. ఫ్రంట్ పొజిషన్లో కో డ్రైవర్ డాష్ బోర్డ్లో ఒకటి ఉంటుంది, డ్రైవర్ స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్. మొత్తం పది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. హ్యాండ్ బ్రేక్ బటన్ సిస్టమ్ ఉంది. Alloy wheels, A B S, four power windows, power steering, inbuilt company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, సన్ రూఫ్ ఉంది. పానోరమిక్ సన్ రూఫ్ లాగానే ఉంది, కానీ మిడిల్ వరకే ఓపెన్ అవుతుంది. వైట్ కలర్ బండి ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే, ఏ గ్లాస్ మారలేదు. కేవలం యాభై ఎనిమిది వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ రీడింగ్, ట్యాంపరింగ్ కాదు. హర్యానా నెంబర్. ఈ బండికి ఎన్ఓసి వస్తుంది. ఒకవేళ షోరూమ్ వాళ్ళు ఇన్వాయిస్ ఇస్తా అంటే మీకు తీసుకొచ్చిస్తా. ఏ హర్యానాలో ఏ బండి కొన్నా ఫామ్ ట్వంటీ ఎయిట్ రాదు, ఓన్లీ ఎన్ఓసి ఇస్తారు, ఆర్సీ ఇస్తారు. మన దగ్గర తెలంగాణలో అయితే అడగరు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఫామ్ ట్వంటీ ఎయిట్ కూడా అడుగుతారు, ఇన్వాయిస్ కూడా అడుగుతారు. అందుకే ఆ విషయం కూడా కరెక్ట్ చెప్తున్నా. మళ్ళీ ఒకవేళ మన దగ్గర అవి రెండు లేకపోతే ఆన్లైన్లో ఇప్పుడు ఈ బండి ప్రెజెంట్ ప్రైస్ ఎంత ఉందో ఆ ప్రైస్ ప్రకారం మన దగ్గర ఇన్వ లైఫ్ ట్యాక్స్ వసూలు చేస్తారు. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. సారీ, ఎలాంటి లోన్ రాదు సార్. పేమెంట్ ఇటు బండి అటు ఉంటుంది. మేము బై రోడ్ తేవడానికి ఇరవై ఐదు వేలు కమిషన్, ఇరవై ఐదు వేలు ట్రాన్స్పోర్ట్ తీసుకుంటాం. బండి తీసుకొచ్చి జగిత్యాల మీకు అప్పచెప్తాం. ఎన్ఓసి ఇచ్చే జిమ్మదారి మాది. ఎన్ఓసి ఇవ్వకపోతే ఈ బండి తీసుకొచ్చి మీరు ఆడబెట్టి పైసలు వాపసు తీసుకోవాలి. Honda C R V two thousand nineteen October manufacturing, November registration, first owner, police officer బండి సార్. సైరన్ ఉడోయికిర్రు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. బండి ఇంజన్కి ఎక్కడ పానబెట్టలే. రైట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి, రైట్ సైడ్ ఏబిఎస్ చూసుకోర్రి, రైట్ సైడ్ బానట్ చూసుకోర్రి సార్. బానట్కి ఎక్కడ పానబెట్టలే. బండి మొత్తం జెన్యున్ ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే, నీళ్ళలో మునిగిన బండి కాదు సార్. బ్యాటరీ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్, కరెక్ట్ వన్ ఇయర్ అవుతుంది బ్యాటరీ వేసి. ఎంత చిన్న బ్యాటరీ ఉంది ఇంత పెద్ద బండికి. ఇది ఆల్టో బ్యాటరీ లెక్క. సారీ, బండి ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది సార్. నేను ఫస్ట్ టైం ఈ బండి వీడియో పెడుతున్నాను. ఇప్పటి వరకు ఈ బండ్లు వీడియోలు పెట్టినా కానీ పెట్రోల్ బండ్లు పెట్టినా సార్. పెట్రోల్ బండి వేరే డిస్టిక్లో ఇద్దరు ముగ్గురు తీసుకుపోయి ఇచ్చినా కూడా డీజిల్ బండ్లు ఇందో నాకు డీజిల్ అంటే నేను ఇలా ఉండదు అనుకున్నా కానీ డీజిల్ బండి కూడా ఉంది. బండి బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్, ఈ నెంబర్ నాదే, ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఒక్క గ్లాసు మారలేదు, ఒక్క పీసు మారలేదు.
White colour Michelin company టైర్లు ఉన్నాయి బండికి. సెవెన్ సీటర్ బండి, two thousand nineteen October manufacturing, November November registration, sorry October sorry October November. బండికి డాష్బోర్డ్లో ఎయిర్ బ్యాగ్ వచ్చింది. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయా లేవో తెలియదు నాకు. ఇది సీటింగ్ అయితే వెంటిలేషన్ సీట్ లాగానే ఉన్నాయి. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. లాస్ట్ రో వరకు ఆ పైన రూప్ ఏసీ ఇచ్చిండు లాస్ట్ రోలో, కింద మిడిల్ కాళ్ళ దగ్గర మిడిల్ రూప్ వాళ్ళకి ఇచ్చిండు. పిల్లర్లల్లో టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి సార్. మిడిల్ పిల్లర్కు లేవు. మళ్ళీ అటు లాస్ట్ పిల్లర్కు బ్యాక్ డోరు లాస్ట్ డోర్ పిల్లర్కు ఈ పిల్లర్కు కూడా ఎయిర్ బ్యాగులు ఇచ్చిండు. ఇక వెనకాల వాళ్ళకు ఇట్లా బ్లోయర్ ఇక్కడ సిస్టమ్ బ్లోయర్ సిస్టమ్ ఇక్కడ ఇచ్చిండు సార్. ఈ బండ్లు ఒకవేళ మనం కావాలంటే ఆర్డర్ పెట్టుకుంటేనే తెచ్చిస్తాడంట. వెనకాల రెండు ఛార్జింగ్ పాయింట్లు ఇచ్చిండు. రియర్ ఏసీ ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్, సన్ రూఫ్ ఉంది, పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. మిడిల్ పిల్లర్కు లేవు, ఈ పిల్లర్కి వచ్చినాయి. ప్లస్ ఇగో లాస్ట్ పిల్లర్కి కూడా ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. సీటింగ్ సిస్టమ్ మంచిగా ఉంది సార్ బండిది. విఐపి వెహికల్ ఇది, ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Honda C R V A W D i D tech diesel engine. బండికి reverse sensors, rears camera, reverse back wiper ఉంది. డిక్కీ డోర్ కూడా ఇప్పటివరకు పానవేట్లే. ఈ సీట్లు అద్దనుకుంటే మనం క్లోజ్ చేసుకోవచ్చు. ఇప్పటివరకు ఈ సీట్లు కూడా వాడనట్టున్నారు వాళ్ళు. ఇది అద్దనుకుంటే స్టెప్నీ టైర్ ఏడుంది? ఈయన ఉందా? ఇగో స్టెప్నీ కూడా ఇప్పటివరకు వాడలేరు సార్. ఇది కూడా మిచెలిన్ కంపెనీ ఉన్నాయి. సిల్ టైర్ ఉంది, ఇప్పటివరకు ముట్టుకోలేరు. వేసే Honda C R V two thousand nineteen manufacturing, nineteen registration, first owner, police officer బండి. ఇక్కడ చిన్న గీతలు పడ్డాయి, అవి పోతాయి టెఫ్లాన్లో కొట్టిస్తే. బండికి ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. కేవలం యాభై వేల చిల్లర మాత్రమే తిరిగింది. సన్ రూఫ్ వచ్చింది, four power windows, power steering, ఎక్కడ రస్టింగ్ లేదు. మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. యాభై ఏడు వేల మూడు వందల అరవై ఒకటి జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండికి నేను బండిలో కూర్చున్నాక ఓనర్ని పిలిచి అడిగిన గేర్ ఎక్కడ వేసుడని. ఇది పార్కింగ్ సార్. ఈ బటన్ ఒత్తితే మనకు ఆటోమేటిక్గా పార్కింగ్లోకి వెళ్ళి రివర్స్లోకి వస్తాం. ఈ బటన్ ఒత్తితే న్యూట్రల్. ఇది డ్రైవింగ్ మోడు. ఇలా డ్రైవింగ్ డి అంటే డ్రైవింగ్ అంటే ఎస్ అంటే స్పీడ్. ఇదేమో hand brake button system, auto climate ఉంది, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర పదహారు లక్షల యాభై వేలు చెప్తుండు. రెండు వేల పంతొమ్మిది హోండా సిఆర్వి. ఇది కొత్త బండి కూడా ఎంత ఉంటుందో నాకు ఐడియా లేదు సార్. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇక్కడ ఈ బండి కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. ఉండని ఫోటోలు తీద్దాం.